So hello guys, నేను Mohan Reddy, welcome back to Fast Wheels. ఇవాళ మీకోసం గెలాక్సీ కార్స్ ఎల్బీ నగర్ వచ్చాను. వీళ్ళ దగ్గర సెకండ్ హ్యాండ్ కార్స్ 2 lakhs నుంచి 40 lakhs వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఏ ఏ వెహికల్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి ఓనర్తో మాట్లాడి వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. మనీ ఉన్నారు ఓనర్. హాయ్ బ్రో, చెప్పండి.
చెప్పు బ్రో, బాగున్నా?
ఏదో మనకి లేటెస్ట్ కార్స్ వచ్చాయని చెప్పారు.
మా దగ్గర ఆల్టో నుంచి ఆడి వరకు అన్ని కార్స్ ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్లో అంటే Ertiga, S Cross, Audi, Baleno 2021 model Baleno ఉంది.
ఓకే, ఎవరైనా కారు పర్చేజ్ చేయాలంటే మీ కమిషన్ ఏముంటుంది?
మేము 2% కమిషన్ ఛార్జ్ చేసాం బ్రో. మేము మార్కెట్లో అయితే చూస్తున్నా, నేను కూడా చూస్తున్నా వీడియోస్, 2.36% అని అదంటారు కదా. మేము ఓన్లీ ఫ్లాట్ 2% ఛార్జ్ చేసాము. 100% నాన్ యాక్సిడెంటల్ వారంటీ ఇస్తాము. 6 మంత్స్ వరకు గేర్ బాక్స్ వారంటీ ఇస్తాము. అండ్ the next thing ఏంటంటే ఫైనాన్స్ కూడా 2012 ఎబో మోడల్ నుంచి వస్తాయి. కొన్ని బండ్ల కస్టమర్ సిబిల్ మంచిగా ఉన్నా లేకున్నా కూడా 620 సిబిల్ ఉండి ఒకవేళ ఓనర్స్ ఉందనుకో, మేము వాళ్ళకు కూడా ఫైనాన్స్ ఇప్పిస్తాం. చాలా మందికి సెడాన్లో వర్నా కార్ అంటే చాలా ఇష్టం బ్రో. ఇది 2013 Verna Fluidic 1.6 SX engine bro. రీసెంట్గా సర్వీస్ అయింది. ఇంజన్ ఆయిల్ కానీ, డీజిల్ ఫిల్టర్ కానీ, ఎయిర్ ఫిల్టర్, ఏసీ ఫిల్టర్ అన్నీ మార్చిర్రు. బండి చాలా అంటే చాలా నీట్గా ఉంది బ్రో. చూడు నువ్వు బండి, నీకు అర్థమవుతుంది.
సో గాయస్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
వైట్ కలర్లా.
సో ఎంతనో ప్రైజు?
ప్రైస్ వచ్చేసి ఇది 4,30,000 చెప్తారు సార్, నెగోషియబుల్ అవుతుంది. దీంట్లో alloys, ABS, air bag, steering control, reverse camera, auto climate control, 6 speed gear box ఇవన్నీ వస్తాయి.
గాయస్ వర్ణ ఇది. సో చాలా అంటే చాలా బాగుంది కారు.
చూడండి, ఇలా స్టీరింగ్ కంట్రోల్స్, రివర్స్ కెమెరా అన్నీ వస్తాయి బండిలో.
ఓకే, మోడల్ ఏదన్నారు? 14?
13.
సో 2013 మోడల్. సో కార్ అంటే చాలా అంటే చాలా బాగుంది.
కొత్త సీట్ కవర్లు ఉన్నాయి, కొత్త టైర్లు ఉన్నాయి, 90% టైర్లు ఉన్నాయి.
ఎంతనో ప్రైస్?
4,30,000 అన్న, నెగోషియబుల్ అవుతుంది.
4. ఓకే, చెప్పండి నెక్స్ట్ మోడల్.
ఇది 2016 పోలో కంఫర్ట్ లైన్ అన్న, పెట్రోల్ వేరియంట్, 4.5 చెప్తారు, నెగోషియబుల్ అవుతుంది ప్రైస్.
అవునా, మోడల్ ఏది?
2016 comfort line.
16 model. ఎలా ఉంది బ్రో కండిషన్ కారు?
కండిషన్ అయితే మంచిగానే ఉందన్న బండి,
అవునా, okay.
100% non accidental.
Price negotiable కదా?
Price negotiable అవుతుంది అన్న. అది 2020 ఎబో మోడల్ కావాలి, లేటెస్ట్ మోడల్ అంటారా, వాళ్ళ కోసం 2021 Baleno bro, Delta variant, petrol variant, just 48,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ బండి, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. చూడండి బండి 2021,
సో గాయస్ 2021 మారుతి బెలినో. సో చాలా అంటే చాలా బాగుంది కారు.
జస్ట్ 48,000 తిరిగింది మాత్రం అంతే. కూర్చోనా కూర్చో.
ఒకసారి రేర్ సీట్స్ చూడొచ్చు ఎలా ఉన్నాయని. సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. ఎంత ప్రైస్?
ప్రైస్ 6,50,000 చెప్తారు బ్రో, నెగోషియబుల్ అవుతుంది.
నెగోషియబుల్ అవుతుందా?
నెగోషియబుల్ అవుతుంది.
ఎంత రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం అన్న ఒక 20-30 వేలు తగ్గుతుండొచ్చు. చూస్తే ఇంకా 10,000 ఎక్కువ తగ్గుతాడేమో.
6,20,000 వస్తుందా?
620 610 మధ్యలో రావచ్చు బ్రో.
ఏ మోడల్?
ఇది 2019 S Cross bro, diesel variant, Jetta, complete showroom track, 93,000 తిరిగింది. 4కి 4 సిల్ టైర్లు ఉన్నాయి బ్రో, సింగిల్ ఓనర్ బండి. కాస్టింగ్ వచ్చేసి 9,20,000 చెప్తారు, నెగోషియబుల్ అవుతుంది ప్రైస్, ఫిక్స్ ప్రైస్ కాదు అన్న. ఇది 2017-18 model Nissan Terrano, complete showroom track. ఇది లాయర్ బండి, మీరు చూడొచ్చు, బ్యాటరీ కూడా ఉంది. 140 తిరిగింది, షోరూమ్ ట్రాక్, సిల్ టైర్లు ఉన్నాయి అన్న బండి. కాస్టింగ్ వచ్చేసి 6,15,000 చెప్తారు, నెగోషియబుల్ అవుతుంది. ఇది RXL ఇది. దీంట్లో alloy wheels, ABS, air bag, stereo control, Bluetooth, టచ్ స్క్రీన్ ఇవన్నీ వస్తాయన్న, ఓకేనా అన్న.
చెప్పండి నెక్స్ట్ మోడల్.
ప్రీమియం కార్ అంటారు కదా చాలామంది, ఇక్కడ సైడ్ దొరకవు అనుకుంటారు, కానీ ఇక్కడ కూడా దొరుకుతాయి అన్న. మా ఇది వచ్చేసి 2014 Audi Q3 diesel manual variant. Tyre కూడా అండి ఫస్ట్ క్లాస్ ఉన్నాయి. 90,000 మాత్రమే తిరిగిందన్న బండి. లోపల చూడండి, మీకు ఇంటీరియర్ చూడండి.
సో ఎన్ని కిలోమీటర్ అయింది?
290,000 చేంజ్ తిరిగింది. ఇది 2.0 TDI quattro engine. ఇది మాన్యువల్ వేరియంట్ అన్న, డీజిల్లో మాన్యువల్ వేరియంట్ ఇది, ఓకేనా.
సో గాయస్ ఒకసారి చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. సో మోడల్ ఏది బ్రో?
2014 అన్న, 2014 Audi Q3 2.0 TDI diesel manual variant quattro engine ఇది.
14 model. Price bro?
Price వచ్చేసి 12.5 lakhs చెప్తారు బ్రో, నెగోషియబుల్ అవుతుంది ఇది.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది? Like approximate maximum price?
Approximate కొంచెం నెగోషియబుల్ అవుతుండొచ్చు, నాకు 40-50 థౌసండ్ నెగోషియబుల్ అవుతుండొచ్చు Bro.
అవునా? Next model.
ఇది వచ్చేసి 2018 Brezza ZDI bro, single owner, complete showroom track, 1,00,000 కిలోమీటర్లు తిరిగింది బండి. ఏడ కూడా పెయింట్ కాలేదు బ్రో, ఒక బంపర్లో వదిలేసి ఇంకేడ పెయింట్ కూడా కాలేదు.
అవునా? మోడల్ ఏది బ్రో?
మోడల్ 2018 బ్రో.
2018 బ్రీజా కదా?
కాస్ట్ వచ్చేసి 8,25,000 చెప్తారు, నెగోషియబుల్ అవుతుంది, ఓకేనా.
అవునా? సో గాయస్ ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. మారుతి బ్రీజా ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంకేమంటే ఫీచర్స్ ఇందులో?
టచ్ స్క్రీన్ ఉంటుంది దీంట్లో, రివర్స్ కెమెరా ఉంటుంది, steering controls, ABS, 2 air bags, auto climate control ఇవన్నీ వస్తాయి బ్రో.
సో చూడొచ్చు మనము, ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. రైట్ సైడ్ ఎక్కడ కానీ చిన్న అసలు డ్యామేజ్ కనిపించలేదు. సో మోడల్ ఏదన్నారు? 18 మోడలా?
18 మోడల్
ఓకే, ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
825 చెప్తారు, నెగోషియబుల్ అవుతుంది.
చాలామంది సేఫ్టీ అండ్ బిల్డ్ క్వాలిటీ బాగుండాలి అనుకుంటున్నారు, అలాంటి వారికి ఏ కార్స్ ఉన్నాయి?
వాళ్ళ కోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ టైటానియం అండి. ఇది డీజిల్ వేరియంట్, మాన్యువల్ వేరియంట్, 78,000 తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ బండి. 6,50,000 చెప్తారు, నెగోషియబుల్ అవుతుంది బండి.
అవునా? మోడల్ ఏది?
2016 Ford EcoSport titanium diesel manual variant.
2016 model.
దీనిలో మీకు alloys, ABS, air bag, stereo control, push button స్టార్ట్తో సహా వస్తుంది, ఓకేనా.
ఓకే, ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
తగ్గుతుంది అన్న, అది కస్టమర్ ఒక్కొక్క కస్టమర్ ఒక్కోలా ఉంటారు కాబట్టి నేను చెప్పలేను ఎంత తగ్గుతుందని. ఇవాళ రేపు చాలామందికి మారుతి సుజుకి బ్రిజాలు, క్రెటాలు వాడి బోర్డు వచ్చి కొంతమంది హైవేలా ఆ బోర్ రావడం వల్ల ఇంకా అప్గ్రేడ్ కావాలని చెప్పి అనుకుంటారు చూసా. వాళ్ళ కోసం జీప్ కంపాస్ అనేది చాలా ప్రీమియం, చాలా స్ట్రాంగ్ బండి. జిఎంసీ మోటార్స్ వాళ్ళది. యూఎస్లో, యూరోప్లో చాలా మంచిగా కనబడతాయి బండ్లు ఇవి.
మోడల్ బ్రో, మోడల్ ఏది?
ఆస్ట్రేలియా. ఇది 2018 కొత్త బండి వచ్చేసి 36 లక్షలు ఉంటుంది. మా దగ్గర కేవలం 12,50,000 చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతుంది. ఇది 2.0 ఇంజన్ అన్న, 2 లీటర్ ఇంజన్ ఇది. 4 diesel manual, 70,000 complete showroom track బండి, లిమిటెడ్ ఎడిషన్ అన్న ఇది, ఓకేనా.
డీజిల్ వేరే, డీజిల్ పెట్రోలా? okay. సో ప్రైస్ నెగోషియబుల్?
ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది అన్న. Bro thank you so much bro. కాకుంటే చాలామందికి ఇప్పుడున్న షార్ట్ టైంలో, నేను ఉన్న బిజీ టైంలో నేను చెప్పలేకపోయిన కార్లు మా దగ్గర ఒక 5 క్రిస్టాలు ఉన్నాయి. ఒక 2023 11,000 తిరిగిన కియా క్యారెన్స్ ప్రెస్టేజ్లో 7 సీటర్ బండి ఉంది విత్ ఫుల్ ఇన్సూరెన్స్.
మా దగ్గర చాలా బండ్లు ఉన్నాయి సార్. కొంతమందికి ఇన్స్టాగ్రామ్ ఉంటుంది మాది. ఇన్స్టా ఇగో భయ్యతోటి కొలాబరేషన్ చేస్తాము. ఇన్స్టాగ్రామ్లో చూడండి, కొత్త కొత్త బండ్లు అప్డేట్స్ వస్తాయి. యాజ్ వెల్ యాజ్ మాది వాట్సాప్ క్యాటలాగ్ ఉంటుంది.
ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ దగ్గర చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి. స్క్రీన్ మీద మీకు వాళ్ళ క్యాటలాగ్ నెంబర్ ఉంటుంది. ఆ క్యాటలాగ్లో మీకు హాయ్ అని పెడితే వీళ్ళ దగ్గర ఏ ఏ స్టాక్ ఉన్నాయో మీరు చూసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.